Hello friends, welcome to my channel. నేను మీ చిన్ని. సింపుల్గా టేస్టీగా రుచికరమైన వెజిటేబుల్ సాంబార్ అయితే చేసుకుందామండి. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినారంటే త్వరగా అయితే చేసి చూడొచ్చు సారు, చాలా బాగుంటుంది. అంతకుముందే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కలో వచ్చే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే సారు చేసేదానికి కావలసిన పదార్థాలు చూద్దాము రండి. కందిబ్యాళ్ళు ఇన్నూరు గ్రామ్ తీసుకున్నాను. అలానే నాలుగు మీడియం సైజ్ నాటి టమాటో, ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ, ఒకటి మీడియం సైజ్ తెల్లగడ్డ, ఇన్నూరు గ్రామ్ గోరు చిక్కుడుకాయలు, తర్వాత వంకాయ బీరకాయ అయితే సన్నగా తరుక్కొని నీళ్ళ వేసుకున్నాను, నల్లగా కాదండి నీళ్ళ వేసుకుంటే. తర్వాత కొంచెం చింతపండు, కారం పొడి one table spoon, salt one table spoon, two ఇంకా త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, సాంబార్ పొడి వన్ టేబుల్ స్పూను, అలానే ఆవాలు వన్ టేబుల్ స్పూను.
అలానే పసుపు కూడా కొంచెం తీసుకోండి, కరివేపాకు
అది నేను చెప్పడం మర్చిపోయినానండి వీడియోలో చూపించేది. ఇప్పుడైతే మనం ఎలా చేసుకునేది అయితే చూద్దాము రండి. ఇప్పుడైతే పప్పు కడుక్కోవాలండి క్లీన్గా. పప్పు కడుక్కొని తర్వాత అయితే రెండు మీడియం సైజ్ టమాటో, నాటి టమాటో, ఒకటి తెల్లగడ్డ, అలాగే గోరుచిక్కుడుకాయలు కొద్దిగా వేసుకున్నాను. గోరుచిక్కుడుకాయలు వీలైనంత వరకు లేతది వేసుకోండి. అలానే చిటికెడంత పసుపు, రెండు ఇంకా మూడు రెమ్లు కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితేనే తరకరి మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే పప్పు అనేది చాలా బాగా ఉడుకుతుందండి త్వరగా అయితే. అనక మూత పెట్టుకొని రెండు విజిల్ అయితే కుక్కర్ కూగించుకోండి. అది కూగే లోపల అయితే ఇక్కడ మన పక్కలో మళ్ళీ ఒక పాత్ర పెట్టుకోండి. పాత్ర హీట్ అయిన తర్వాత అయితే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత అయితే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని చిట్పట్ అంత వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ వేసుకోవాలి. అవి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే చాలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు రెమ్లు కరివేపాకు వేసుకొని కూడా చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఎప్పుడే కానివ్వండి ఎర్రగడ్డ వేసిన తర్వాత వేసుకోండి, ఆ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న నాటి మీడియం సైజ్ టమాటో అయితే నేను రెండు వేసుకుంటున్నాను. అది కూడా అంతే అండి, చాలా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే మనం చాలా బాగా నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. మొత్తం ఇలా సాఫ్ట్ అయిన తర్వాత అయితే మనము అప్పుడే తరిగి పెట్టుకున్న బీరకాయ వంకాయ అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటున్నాను. బీరకాయ ఒకటి పెద్ద సైజు ఉంటే దాంట్లో నేను హాఫ్ వేసుకున్నాను. నాలుగు ఇంకా ఐదు వరకు అయితే వంకాయ వేసుకొని చాలా బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు ఇంకా మూడు నిమిషాలు అయితే నూనెలోనే ఫ్రై చేసుకోవాలా. తర్వాత నూనెలోనే మళ్ళీ ఫ్రై చేసుకునే దానికైతే మనము వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నామంటే చాలా బాగా అనేది ఉడుకుతుంది, అలానే త్వరగా కూడా ఫ్రై అవుతుందండి. మనం ఒక ఐదు నిమిషాల నూనెలోనే చాలా బాగా పచ్చివాసన వెళ్ళేంత వరకు అయితే చాలా బాగా ఫ్రై చేసుకోవాలా. మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే తరకారి మునిగేంత అయితే వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఫుల్ మిక్స్ చేసుకొని అయితే ఇప్పుడు పది ఇంకా పదహైదు నిమిషాల వరకు అయితే చాలా బాగా మనము ఉడకపెట్టుకోవాలి వాటర్లోనే. ఆ తరకారి అంతా ఫుల్ బాయిల్ అయ్యి సాఫ్ట్ అవ్వాలండి. బీరకాయ వంకాయ అంతా చాలా బాగా అయితే ఉడకాల.
ఇప్పుడైతే మూత పెట్టుకుని వద్దాం రండి. చూస్తున్నారు కదండి, పది నిమిషాలు అయినాకైతే ఎంత బాగా ఉడుకున్నదో, చాలా బాగా అయితే ఉడుకున్నదండి వెజిటేబుల్స్ అయితే. ఈ విధంగా ఉడకపెట్టుకుంటే చాలండి. చాలా సాఫ్ట్ అయిపోతే కూడా తినేటప్పుడు మెల్ట్ అయిపోతుంది అనమాట, తినేదానికి బాగుండదు. తర్వాత మనం అప్పుడే పప్పు పెట్టుకున్నాం కదండి, పప్పు అయితే ఇప్పుడు ఈ విధంగా ఉడకపెట్టుకోవాలా. చూస్తున్నారు కదండి, వాటర్ కూడా ఎక్కువ లేదు పప్పులో, కరెక్ట్గా ఉందండి పప్పుకి. ఇప్పుడైతే మనము గెంట్లోనే మిక్స్ చేసుకుంటున్నాను నేనైతే. చాలా బాగా అయితే ఉడుకున్నది కాబట్టి నేను గెంట్లోనే మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న పప్పుని తరకారి ఉడుకుతుంది కదండి, ఆ పాత్రలో అయితే ఇప్పుడు మనము పోసుకోవాలా. ఇప్పుడు పోసుకున్న తర్వాత అయితే మనము టూ టేబుల్ స్పూన్ కారం పొడి, అలానే వన్ టేబుల్ స్పూన్ కారం సారీ అండి సాంబార్ పొడి అయితే వేసుకోవాలండి. నేనైతే ఇంట్లో సాంబార్ పొడినే వేసుకుంటున్నాను. కారం పొడి కూడా నేను మా ఇంట్లోనే ఆడించుకుంటానండి, అవుట్ సైడ్ ఇంకా మేము తెయ్యము. తర్వాత ఇప్పుడైతే మనము ఉప్పు తగ్గినంత వేసుకోవాలండి. అప్పుడే కూడా ఉప్పు వేసుకున్నాము, ఇప్పుడు కూడా కొంచెం చూసి వేసుకోండి, ఉప్పు ఎక్కువైపోతే బాగుండదు. తర్వాత చింతపండు రసం కొద్దిగా వేసుకుంటున్నాను. చింతపండు రసం వీలైనంత వరకు కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనము నాటి టమాటో వాడుతున్నాం కదండి, దానికైతే పులుపు ఎక్కువ అవుతుంది. ఫారం టమాటో వాడేటట్లయితే కొంచెం చింతపండు రసం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడైతే అన్నీ వేసుకున్న తర్వాత ఉంట్లు లేకుండా అయితే చాలా బాగా అయితే మిక్స్ చేసుకోవాలా. ఇంకా ఒక టూ ఇంకా త్రీ మినిట్స్ వరకు అయితే తెల్ల తెల్లొచ్చేంత వరకు అయితే చాలా బాగా అయితే మనము మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అంటే సాంబార్ది స్మెల్ వచ్చేంత వరకు మనము గమ్ గమ్ అని స్మెల్ వచ్చేంత వరకు అయితే మనము చాలా బాగా ఉడకపెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడకపెట్టుకుంటే చాలు, అంతే అండి. చాలా simple and tasty vegetable sambar అయితే రెడీ అయిపోయిందండి. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో ఒక చిన్న